ఆక్వా రైతుల సమస్యలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. ట్రంప్ సుంకాల ప్రకటనలతో ఆక్వా రైతుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఇప్పటికే సాగు చేస్తున్న రైతులు తమ పరిస్థితి ఏమిటా అంటూ ఆవేదనకు గురవుతున్నారు. ప్రభుత్వాలు స్పందించి రైతులను ఆదుకోవాలి అని చెరువు గట్లపై నిరసన తెలుపుతున్నారు. ఆక్వా రైతులకు ప్రభుత్వాలు స్పష్టమైన హామీలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. ఇక ఇదే అంశంపై ఆక్వా రైతుల నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
భారత్పై అమెరికా విదేశీ సుంకం సంబంధించి 50% అమల్లోకి వస్తుందని చెప్పి ట్రంప్ ఏదైతే ప్రకటించారో ఈ నిర్ణయంతో ఇప్పటికే అనేక ఇబ్బందుల్లో ఉన్నటువంటి ఆక్వా రంగం అయితే తీవ్రంగా నష్టపోయే పరిస్థితులు ఉన్నాయని చెప్పి రైతులంతా కూడా ఆవేదనకు గురవుతున్న పరిస్థితులు అయితే కూడా ఉన్నాయి. ఇప్పటికే వివిధ రకాలుగా నష్టపోతున్నటువంటి రైతులను ఆదుకోవాల్సిన ప్రభుత్వాలు ఆ విధంగా దృష్టి సారించాలని చెప్పి కూడా కోరుతున్న పరిస్థితులు. అయితే ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయంతో రైతులకు ఏ విధంగా నష్టం కలుగుతుంది? మనతో కొంతమంది ఆక్వా రైతులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్, ఎలా చూడాలి అంటే ట్రంప్ గతంలో చాలా తక్కువ ఉండేది ట్యాక్స్, ఆ తర్వాత 25% పెంచడం జరిగింది, ఇప్పుడు 50% పెంచుతామని చెబుతున్న పరిస్థితులు ఏమైనా ఉన్నాయి, ఎలా చూడాలి దీనికి సంబంధించి?
గతంలో చూసుకుంటే ఈ యొక్క అమెరికా సుంకం అనేది 10% ఉండేదండి. కానీ ట్రంప్ రెండోసారి అధ్యక్షుడిగా పదవి బాధ్యతలు తీసుకున్న తర్వాత భారత్ మీద ఏదో రకంగా కక్ష తీర్చుకోవాలన్న ఉద్దేశంతో ఈ యొక్క 10% ఉన్న సుంకాన్ని 25% పెంచడం అనేది జరిగింది మొదటి విడతగా. ఈ యొక్క 25% ఎప్పుడైతే ట్రంప్ సుంకాన్ని పెంచారో వెంటనే ఇమ్మీడియట్గా ఇక్కడ ఉన్న ప్రాసెసింగ్ యూనిట్లన్నీ, ప్రాసెసింగ్ యూనిట్లే కావచ్చు లేదా ఎక్స్పోర్టర్సే కావచ్చు, వీళ్ళందరూ కూడా ఒక సిండికేట్ అయిపోయి 25% పెంచిన సుంకానికి నిమిత్తం 40 రూపాయలు అనేది ఇక్కడ రేట్లు తగ్గించడం జరిగింది. ఈ ఆగస్టు 27 తర్వాత నుంచి ఈ యొక్క 25% ఉన్న సుంకాన్ని 50% పెంచడం జరుగుద్ది అనేది ట్రంప్ ప్రకటన చేసి ఉన్నారు. అంటే ఈ యొక్క 40 రూపాయలు మళ్ళీ 50%కి వెళ్ళినప్పుడు ఇంకో 40 రూపాయలు, 80 రూపాయలు అనేది ఈ యొక్క కేజీ యొక్క రొయ్యల ఎగుమతి మీద మరి రేటు అనేది తగ్గిపోవడం జరుగుతుంది. అంటే మనం కేజీ రొయ్యలు అమెరికాకి ఎక్స్పోర్ట్ చేసే కేజీ రొయ్యలు అంటే అమెరికాకి వెళ్ళే రొయ్యలు ఏంటంటే 50 కౌంటు, 40 కౌంటు, 30 కౌంటు పెద్ద కౌంట్లు అమెరికాకి ఎగుమతి అవుతాయి. ఈరోజు ఈ యొక్క 40 కౌంట్నే మనం బేరీ చేసుకుని దాని యొక్క ధర చూస్తుంటే 40 కౌంట్ వచ్చి 350 రూపాయలు ధర పలకడం జరిగింది. ఈ యొక్క 50% సుంకం విధించి 80 రూపాయలు కనుక ట్రంప్ 50% సుంకం మీద 80 రూపాయలు మార్కెట్ డౌన్ అయితే ఈ యొక్క 350 ఉన్న రేటు వచ్చి 80 రూపాయలు తగ్గితే 270 రూపాయలకి పతనం అయిపోయే పరిస్థితి వస్తుంది. ఈ యొక్క ఆక్వా రైతు దిక్కు తోచక ఏం చేయాలో తెలియక ఈరోజు కొన్ని లక్షల ఎకరాలు పంట పండించడానికి కూడా అవకాశం లేక ఖాళీగా పెట్టుకున్న చెరువులు చాలా ఉన్నాయి. దయచేసి గౌరవ ప్రధానమంత్రి గారే కావచ్చు, అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారే కావచ్చు, దీని మీద ఇప్పటి వరకు ఒక్క ప్రకటన కూడా చేయకపోవడం చాలా దురదృష్టం.
అంటే గతంలో ఇచ్చినటువంటి ప్రభుత్వం ఏదైతే మీకు సబ్సిడీలు ఇస్తామని చెప్పిందో అవన్నీ అమల్లోకి వస్తున్నాయి, ఏమంటున్నారు అడుగుతుంటే?
మాకు ఏ విధమైన సబ్సిడీలు అమలు జరగట్లేదండి. గతంలో ఎన్నికల ముందు ప్రతి విద్యుత్ ప్రతి యూనిట్కి రూపాయి 50 పైసలు చెప్పిన స్లాబ్ సిస్టమ్ లేకుండా ప్రతి అందరు రైతులకి అందజేస్తామని హామీ ఇచ్చారు ముఖ్యమంత్రి గారు. కానీ ఇంతవరకు కూడా ఏ విధమైన హామీ కూడా నెరవేర్చలేదు. అలాగే మేత విషయంలో కానీ ఇది విషయంలో కానీ ఏ విధమైన సబ్సిడీ లేవండి. విపరీతంగా నష్టపోతున్నాం. ఈ ట్రంప్ నిర్ణయాల వల్ల దారుణంగా ఆక్వా కల్చర్ దెబ్బతింది. ఇదంతా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లాలని కోరుచున్నాం.
ఇది మొత్తానికి సంబంధించి ఎక్కడ చూసినా రైతులైతే కూడా ఒకటే ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ట్రంప్ నిర్ణయంతో అక్కడ పరిస్థితి ఎలా ఉన్నా ముందుగానే ఇక్కడ ఉన్నటువంటి ప్రాసెసింగ్ కంపెనీలు కానీ అలాగే ఎక్స్పోర్టర్స్ కానీ తమ సిండికేట్గా ఏర్పడి రైతులను మరింత నష్టాలు చేకూరే విధంగా వ్యవహరిస్తున్నారనేది కూడా చెప్తున్నారు. మరోవైపు ప్రభుత్వం గతంలో ప్రకటించినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని త్వరితగతిన అమలు చేసి ఆక్వా రైతులను ఆదుకోవాల్సిన అవసరం ప్రత్యేకంగా ఉందని చెప్పి కోరుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. విడుదల ప్రసాద్తో శ్రీనివాస్, 10TV, Eluru జిల్లా నుంచి.